హలో, మాది చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం. మేము పుంగనూరులో ఉన్నాము. మాకు ఎంపీటీసీ ఎలక్షన్ అప్పుడు మాకు పోటీ పడినాడు రామచంద్రారెడ్డి బామర్ది భాస్కర్, గిరిపల్లి భాస్కర్ రెడ్డి అనే అతను నా మీద పోటీ చేసినాడు. ఎవరిని పోటీ నిలబడినా ఆయన భయానికి ఎత్తుకుని ఎవరు నిలలేదు. మళ్ళీ నేను నిలబడినా నన్ను చిత్రహింసలు పెట్టినారు. 11 గంటల కానింటి సాయంత్రం 4 గంటల వరకు నామినేషన్ వేయకుండా అడ్డుపడినారు. అప్పుడు గేటు ఎక్కి లోపలికి దుంకి పోయి నామినేషన్ వేసి 3,000 రూపాయలు సెలవుని కట్టి రసీదు తీసుకున్నా. ఆ రసీదు తీసుకొని బయట వచ్చే కొందరికి 18వ కోట్లో అభిమన్యుని ఏ మాదిరిగా హింస పెట్టారో అదే మాదిరిగా 10 మంది వచ్చి ముక్కుమ్మడిగా నా పైన పడి నామినేషన్ పెరుకున్నాడు. అప్పుడు నేనేం చేసినానంటే, ముట్టాలి నా కొడకల్లాలా, వగుంటే ప్రజల్ని మెప్పించి ఓట్లేసుకొని గెలలే కానీ ఇట్లా దొంగ పనులు ఎందుకు రాస్తారని తొడగొట్టి మీసాలు తిన్నా ఆ రోజు. ఇప్పుడు మా పుంగనూరుకి పులిచెర్ల రామచంద్రారెడ్డిని, సల్లా రామచంద్రారెడ్డి ఇన్ఛార్జికి వేసినారు. సల్లా రామచంద్రారెడ్డి కాదండి, నేను పుంగనూరు పులి, పులిచెర్ల రామచంద్రారెడ్డి పుంగనూరు పులి. చంద్రబాబు నాయుడు గారు ఎందులో ఎంచుకొని మాకు పులినిచ్చినాడు. పులిని అమితమైన మెజార్టీతో గెలిపించే బాధ్యత మాది. కాబట్టి రామచంద్రారెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపిస్తాం, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేస్తాం. మనమందరూ తెలుగుదేశం కార్యకర్తలందరూ కంకణ కట్టుకొని ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు మనుషులే, మనము మనుషులే. ఎవరైనా సరే మీసం తిప్పి తొడదొట్టి మనము చంద్రబాబుని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ పదే పదే ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారికి జై. హలో, వైఎస్ పార్టీ మీద తొడగొట్టిన నాయకుడు నేనే. అదో మాకు పులిబిడ్డ, పులిచెర్ల పులిబిడ్డ పులిచెర్ల రామచంద్రారెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసి గెలిపిస్తామని మళ్ళీ తొడగొడుతూ ఉన్నాం మేము.